ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ప్రత్యేకమైన శుభములు తెలియపరుస్తూ ఉంటున్నాను. ఈ దిన వాక్యాన్ని చదువుకొని ప్రార్థనపూర్వకంగా ముందుకు కొనసాగుదాం. మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో పేతురు యేసు ప్రభుతో మాట్లాడినటువంటి మాట. పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించి వెంబడించితమని ఆయనతో చెప్పసాగాను. రాయబడ్డటువంటి లేఖన భాగములు మనం చూసినట్లయితే పేతురు యేసు ప్రభువారితో అంటున్నాడు, మేము సమస్తము విడిచిపెట్టి నిన్ను వెంబడించుతాం. అవును, ఈరోజు ప్రభువు మన రక్షకుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆనాడు పేతురు మరి దేవుని కొరకు సమస్తాన్ని విడిచిపెట్టిన రీతిగా ఈరోజు నువ్వు ప్రభు కొరకు ఏం విడిచిపెట్టగలుగుతున్నావు? నీ భోజనమా, నీ ఉద్యోగమా, నీ వ్యాపారమా, ఇంకా నువ్వు కలిగి ఉన్నది ప్రభు కొరకు నువ్వు ఏది విడిచిపెడుతుంటున్నావు? కింద లేఖనాలు మనం గమనించినట్లయితే మనం ప్రభు కొరకు ఏదైతే విడిచిపెడతామో నూరు రెట్లు పరలోకమందు మనము ఫలము పొందుతామని వాక్యం అంటున్నది. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ప్రభు నిన్ను అడుగుతూ ఉన్నటువంటి మాట ఏంటంటే, ఎన్ని ఆదివారాలు చర్చికి వెళ్తున్నావు, ఎన్ని మరి గృహ కోడికల్లో నువ్వు ఉంటున్నావు, ఎన్ని ఉపవాస కూడికల్లో నువ్వు ఉంటున్నావు? అసలు ప్రభు కొరకు లోకాన్ని విడిచిపెట్టి ప్రభు సన్నిధానంలో చేరగలుగుతున్నావా? ఒక్కసారి నీ ఆత్మను పరిశీలన చేసుకో. ఎందుకంటే అద్దం ముంగట వెళ్ళినప్పుడు మన ముఖము కనబడిన రీతిగా ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు మన యొక్క ఆత్మ అనేది, మన యొక్క జీవితం అనేది తేటగా మనకు కనబడుతూ ఉంటున్నది. కాబట్టి మన పితరులు ఏ రీతిగా త్యాగపూరితమైనటువంటి జీవితము కొరకు వారి లోకాన్ని వదిలేసి ఉన్నారు. నీవు నేను అట్టి రీతిగా వదిలినట్లయితే మన ప్రభు మనకు సహాయకుడని కూడా ప్రభు పేట మనం చేస్తూ దేవుని మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేస్తాను, మీ కొరకు దయచేసి కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన తండ్రి, నీ పాదములకు స్తోత్రం. ప్రభా, ఈ ఉదయ కాలసములో నాయన ప్రార్థిస్తూ ఉన్నాం. ఎందరైతే నాయన నీ వైపు చూస్తున్నారు వారందరూ కూడా నీ బిడ్డలని నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారము అయ్యా ప్రతి ఒక్క జీవితాన్ని, ప్రతి ఒక్క బ్రతుకు నీ చెంతకు తీసుకొని వస్తున్నాను. ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరు వరుస దీవించి ఆశీర్వదించిన ఆయన. వర్ష బాధ బాధితుల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా, కనికరించయ్యా. మరి ఎంతో నష్టపోయి ఉంటున్నారు నాయన, వారందరి జీవితాల్లో గొప్ప వెలుగును దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. కోల్పోయిన కుటుంబాలను ఓదార్చు, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించు అయ్యా. మరి వివాహాల కొరకు ఎదురు చూస్తున్న జీవితాల్ని నిలబెట్టి వారిని జతపరిచిన మహిమ పొందమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం అయ్యా. సువార్త కొరకు ప్రయాసపడుతున్న వారిని దీవించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. అలాగనే నాయన ఎవరైతే ఈరోజు గృహప్రవేశము చేయబోతున్నారో వారిని దీవించు నాయన. ఎందరైతే బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నారో వారికి నీ సహాయం దయచేయి నాయన. ఎవరైతే నూతనంగా వ్యాపారం ప్రారంభిస్తున్నారో వారిని దీవించు నాయన. ఎవరైతే వీసా కొరకు ఎదురు చూస్తున్నారో నీ సహాయం దయచేయమని, ఎవరైతే ఈరోజు ప్రయాణం చేస్తున్నారో వారికి తోడుగా ఉండమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. నా తండ్రి, ఉదయ కాలసములు ఎవరైతే కన్నీళ్ళతో, వేదనతో, దుఃఖముతో ఉన్నారో వారందరినీ ఓదార్చు నాయన. భార్యల చేత, భర్తల చేత, పిల్లల చేత, సమాజం చేత నలుగుతున్న జీవితంలో గొప్ప కార్యములు చేసిన మహిమ పొందమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాను ప్రభా. మరి నాయన ఉదయకాల సమయంలో మాకు ఇచ్చిన వాగ్దానంకే నీకు వందనాలు అయా. మీ పేతురైతే నాయన సమస్తం విడిచిపెట్టి నిన్ను వెంబడించుతాం అయ్యా. మేము ఈ లోకాన్ని వదలలేకపోతున్నాము నాయన, ఈ లోకాన్ని మేము విడిచిపెట్టలేకపోతున్నాము నాయన. అయ్యా ఒకవైపు లోకము, ఒకవైపు నీ వైపు ఉన్నటువంటి వారుగా చాలామంది ఉంటున్నారు. వారిలో గొప్ప మారు మనసు అనుగ్రహించి మహిమ పొందమని ప్రార్థన చేస్తూ అయ్యా మరి నాయన మా సంఘ అవసరతలన్నీ కూడా తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా ఇంటి యొక్క టైల్స్ కొరకును, అయ్యా ఎలక్ట్రికల్ కొరకును, నా ప్రభావ ప్లంబింగ్ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దాని దాని యొక్క డబ్బునంతా కూడా నువ్వు సమకూర్చి మహిమ పొందమని అయ్యా చర్చ్ యొక్క బాత్రూమ్స్ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దాని యొక్క ఫండ్ రిలీజ్ చేసిన మహిమ పొందమని ప్రార్థన చేస్తూ ఈ దీవెన ఆశీర్వాదం ప్రతి ఒక్క బిడ్డకు నువ్వు అనుగ్రహించి సమస్త ఘనత మహిమ ప్రభావాలు పొందుతూ మమ్మల్ని దీవించుమని, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించుమని ఏసునామ పేరిట అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Go amen amen. God bless you my brothers and sister. God bless you. మరి ఎవరైనా ప్రేరేపించబడిన వారు ఈ యొక్క పరిచర్యకు సహకారులు ఉండాలని ఆశపడినట్లయితే మీ ప్రత్యేకమైనటువంటి ఆఫరింగ్స్ మరి దయచేసి మా దేవుని మందిరానికి ఇవ్వండి. ఈ యొక్క సంఘాన్ని ప్రోత్సహించాలని ప్రభు పేట మనం చేస్తున్నాం. God bless you, God bless you, God bless you.